BSNL beginning లో ఉంది. కొంతమందికి మీరు ఇక్కడ ఉండే వాళ్ళకి ఒక ఐడియా ఉండాలి. అప్పుడు ordinary call, emergency call, lightning call. ఎవరన్నా లైట్నింగ్ కాల్ బుక్ చేస్తే ఒక వారం తర్వాత వచ్చేది. నేను మా అబ్బాయి అమెరికాలో చదివాడు. చదివితే నేను అసెంబ్లీలో జోక్ గా చెప్పేవాడిని, నేను మా అబ్బాయికి ఫోన్ చేయడం లేదు, ఫోన్ చేస్తే ఫోన్ బిల్ వేల రూపాయల్లో వస్తుంది, తర్వాత అసెంబ్లీ మొత్తం స్టాల్ చేసి మీరంతా నా మీద ఆరోపణలు చేస్తారన్న ఉద్దేశంతో నేను భయపడుతున్నాను. దీనికి ఒకటే మార్గం, ఈ ధరలు తగ్గాలంటే ఆ రోజు చైనా చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతున్నారు. వాళ్ళు చూస్తే నాకు అసూయ. ప్రధానమంత్రి గారు వాజ్పేయి గారు great statesman of this country. నేను ఐడియా ఇస్తే ఆయన అన్నాడు, ఒక మాట అన్నాడు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయన్నాడు. B S N L public limited company shares ఉన్నాయి కదా, ఏం చేద్దాం అన్నాడు. నేను ఒకటే మాట చెప్పాను, సార్ అన్ని దేశాల్లో టెక్నాలజీ రెవల్యూషన్ వస్తా ఉంది, వచ్చింది. ఆ దేశాల్లో ఏవైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రీమియం పే చేశారు. మనం కూడా ప్రీమియం పే చేసి ముందుకు పోదామంటే అప్పుడు ఒక కమిటీ వేశారు. అది కూడా తొంభై ఏడు తర్వాత మీరు చూస్తే తొంభై ఏడులో స్టార్ట్ చేసి తొంభై ఎనిమిదిలో మీరు రిపోర్ట్ ఇచ్చాం. ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఈ రోజు డీరెగ్యులేషన్ తీసుకొచ్చాం. I'm proud of it. ఆ రోజు తీసుకున్న నిర్ణయం. ఒకప్పుడు అందరూ భయపడ్డారు బిఎస్ఎన్ఎల్ దెబ్బతింటుందని. దెబ్బతినలా. బిఎస్ఎన్ఎల్ ఒక శక్తివంతమైన ఆర్గనైజేషన్ అయిందంటే అది మీకుండే తెలివితేటలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.